బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించిన మొదటి సంవత్సరం ప్రభవ, మొదటి ఋతువు వసంతం, మొదటి మాసం చైత్రం, మొదటి తిథి పాడ్యమి, మొదటి వారం ఆదివారం. అదే చైత్రమాస శుక్లపక్ష పాడ్యమి ఉగాది శ్రీ మహావిష్ణువు మత్స్యరూపుడై వేదాలను అపహరించిన సోమకాసురుణ్ణి వధించి ఆ వేదాలను బ్రహ్మకు అప్పగించిన శుభదినం. శ్రీరామచంద్రుని పట్టాభిషేకం నిర్ణయించిన శుభముహూర్తం. కలియుగం మొదలైన పర్వదినం కూడా ఉగాదే. ఉగాది అనే మాట యుగానికి వికృతి రూపమైన ఉగం నుంచి పుట్టింది. ఉగస్యాదిహి ఉగాది అన్నారు. ఊ అంటే నక్షత్రం, గా అంటే గమనం. నక్షత్ర గమనాన్ని లెక్కించటం ప్రారంభించే రోజు కనుక ఉగాది అయ్యింది. సంవత్సరాది రోజున ఎలాంటి పరిస్థితుల్లోనైనా సంయమనం కోల్పోకుండా ఎటువంటి వ్యక్తులతోనైనా సామరస్య ధోరణిలో మెలగాలని సూచించే షడ్రుచుల ఉగాది పచ్చడి ఆరగిద్దాం. పంచాంగ శ్రవణం విని అందుకు తగ్గట్టుగా ఏడాది ప్రణాళికను రచించుకుందాం. విశ్వావసునామ సంవత్సరం సకల జనులకు సర్వశుభాలు కలిగిస్తుందని ఆశిస్తాం. షడ్రుచుల సమ్మేళనం అంటే ఏంటి? ఉగాదిలో ముఖ్యమైనది షడ్రుచుల సమ్మేళన ఉగాది పచ్చడి. తీపి, కారం, ఉప్పు, పులుపు, వగరు, చేదుల కలయిక. జీవితంలో ఎదురయ్యే సుఖ దుఃఖాలను ఒకే విధంగా స్వీకరించాలన్న విషయాన్ని బోధపరుస్తుంది. సర్వారిష్ట వినాశాయ నింబకందళ భక్షణం అని పఠిస్తూ ఉగాది పచ్చడిని ప్రసాదంగా సేవించాలి. ఉగాది పచ్చడి దివ్య ఔషధమనే చెప్పాలి. ఇది వేసవి తాపాన్ని తగ్గించడమే కాక వాతావరణ మార్పుల వల్ల వచ్చే రోగాలను సైతం దూరం చేస్తుంది. పంచాంగ శ్రవణం తిథి, వార, నక్షత్ర, యోగ, కరణాలనే ఐదింటితో కూడుకున్నదే పంచాంగం. ఇందులో నాటి ఆచారాల్లో పంచాంగ శ్రవణం ప్రత్యేకమైంది. కొత్త సంవత్సరంలో సంభవించే ఫలితాలను వివరిస్తారు. సంవత్సరంలో జరగబోయే శుభాశుభాలు, లాభ నష్టాలు, ఆదాయ కందాయ ఫలితాలు, వర్షపాత, పంటల వివరాలు, వ్యక్తుల జాతక ఫలితాలు, ఒకటేమిటి అనేక అనేక విషయాలు పంచాంగ శ్రవణం ద్వారా తెలియజేస్తారు. పంచాంగ శ్రవణం చేసిన వారికి, విన్నవారికి నవగ్రహ అనుగ్రహం లభిస్తుంది. సూర్యుని వల్ల శౌర్యం, చంద్రుని వల్ల భాగ్యం, కుజుని వల్ల సకల శుభం, బుధుని వల్ల బుద్ధి వికాసం, గురుని వల్ల విద్య, శుక్రుని వల్ల సుఖం, శని వల్ల దుఃఖరాహిత్యం, రాహువు వల్ల కీర్తి, కేతువు వల్ల వంశవృద్ధి అనేది ఫలశ్రుతి.
మల్లెలు, మావి చిగురు, ప్రకృతి శోభ, ఇలా ఉగాదికి సంబంధించిన ప్రతి అంశం కవుల కలాలను కదిలించేది. అందుకే ఉగాది కవి సమ్మేళనాలు అంత ప్రసిద్ధి. నూతన వస్త్రధారణ, వేప చిగురు తినటం అంటే నింబకందళ భక్షణం, పంచాంగ శ్రవణం, దైవ ప్రార్థన వంటి విశేష అంశాలతో అలంకృతమైన పర్వదినం ఉగాది. మనమే కాదు, మనతో పాటు తమిళులు పుత్తాండుగా, మలయాళులు విషుగా, మరాఠీలు గుడి పడ్వాగా, సిక్కులు బైసాఖీగా, బెంగాలీలు పోయిలా బైశాఖ్గా వేడుక చేసుకుంటారు. ఉగాది నాడు మంచి పని చేపడితే ఏడాదంతా అది కొనసాగుతుందన్నది నమ్మకం. ఆ ఒక్కరోజే కాకుండా సదా అందరితో కలిసిమెలిసి ఉంటూ నలుగురికి శ్రేయస్సు కలిగించే పనులు చేస్తుంటే ప్రతిదినము ఉగాది, అను నిత్యం ఉషస్సే. మరొకసారి 2025 తొలి తెలుగు ఉగాది పండగైన విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను. మంచి విషయాలతో మళ్ళీ కలుద్దాం. జై భారత్.